హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈ పౌడర్ ఏంటా అనుకుంటున్నారా? హెయిర్ మిక్స్డ్ పౌడర్ అండి. మీకు తెల్ల జుట్టు జీన్స్ని బట్టి ముందుగా వచ్చే సూచనలు ఉన్నాయనుకోండి, నెలకొక్కసారి ఈ పౌడర్ తోటి ప్యాక్లా చేసుకొని మీ హెయిర్కి అప్లై చేసుకుంటే చక్కగా నల్లటి జుట్టు మీ సొంతం అవుతుందండి. అలాగే 5 ఫిల్టర్స్ హెన్నా పౌడర్ అండి, కల్తీ లేని హెన్నా పౌడరు. ఇలాంటి పౌడర్స్ కనుక మీ హెయిర్కి వాడితే మీ జుట్టు 10 కాలాల పాటు పదిలంగా ఉంటుందండి. అలాగే మా పౌడర్స్ ముందు అసలు కలర్ఫుల్గా కలర్సే చూడండి, రియల్గా మేము తోటల్లో నుంచి తీసుకొచ్చి తయారు చేపించి మీకు అందిస్తున్నామండి పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి. ఇది ఇండిగో పౌడర్ అండి, ప్యూర్ పౌడరు. మీకు నెలకు ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, ఒక్క అరగంట సేపు పెట్టుకుంటే చాలు. ఈ ఇండిగో పౌడర్ అనేది మీ జుట్టు అనేది నల్లగా మంచి షైనింగ్తో అనేది ఉండటం జరుగుతుందండి. అలాగే అలోవెరా పౌడర్ కూడా మీరు జుట్టుకి పెట్టుకునేటప్పుడు హెన్నాలో ఒక్క స్పూన్ వేసుకొని కనుక మిక్స్ చేసుకొని మీ జుట్టుకు పెట్టుకున్నారు అంటే మీ జుట్టు సంరక్షణకి ఎంతో బాగా తోడ్పడుతుందండి. ఈ అలోవెరా పౌడర్ అనేది కూడా మీరు ఫేస్ ప్యాక్స్ చేసుకునేటప్పుడు ఆ ప్యాక్లు కూడా కొంచెం కలుపుకొని ఫేస్ ప్యాక్లా తయారు చేసుకొని ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ప్యూర్ ఇండిగో పౌడరు ఎంత బాగుందో మీకు దగ్గరగా ఒకసారి చూపిస్తున్నానండి. పద్మాస్ ప్రొడక్ట్స్ నుంచి అందరూ క్లారిటీ ఇవ్వమని ఇంకా ఇంకా కొత్త వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు కదండి మన ఛానల్లో, వాళ్ళంతా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అర్థమయ్యేలా మనం చెప్పాలి కాబట్టి నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి అప్పుడప్పుడు ఇలా చెప్తూ ఉంటానండి. ప్యూర్ ఇది ఏంటి అనుకుంటున్నారా? వైటనింగ్ సిరమ్ అండి. కొత్త బ్యాచ్ రెడీ అయిపోయింది. అంటే ఇంతకుముందు మన దగ్గర వాడుతున్నారు కదా, చాలామంది అయితే అమెరికాకి అన్ని దేశాలకి తీసుకువెళ్తున్నారండి. కానీ మనకి బాగా ఫ్లోటింగ్ ఎక్కువ ఉండేసరికి ఈ సీరం అనేది మనం తయారు చేపించడం జరిగిందండి. ముందు సీరం కన్నా కూడా ఇది బెస్ట్గా పనిచేసేటట్టు మనకి స్కిన్ అనేది బాగా పీలుస్తుందండి. ఈ సీరం అనేది రిజల్ట్ కూడా మనకి వెంటనే తెలిసేలాగా ఇంకా బెస్ట్గా తయారు చేపించాము. మనకి వాడేవాళ్ళు తీసుకొని ఇచ్చే రివ్యూస్ని బట్టి మనం మారుస్తూ ఉంటామండి. ఇది ఇక ఫైనల్లీ చాలా బాగా రెడీ అయిందండి. పిల్లలు, చామంచాయిగా ఉన్నవాళ్ళు, మంగు మచ్చలు ఉన్నవాళ్ళు, ముఖం మీద మచ్చలు ఉన్నవాళ్ళు, మొటిమల వల్ల వచ్చిన మచ్చలకి అన్నిటికీ కూడా మీరు తెల్లటి కలర్ రావాలన్నా దేనికైనా సరే ఈ వైటనింగ్ సిరమ్ అనేది చక్కగా నైట్ 2-3 బొట్లేనండి మీ స్కిన్కి అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకోండి. ఇక ఏమీ చేయనక్కర్లేదు. అలా ప్రతిరోజు పెట్టుకోవచ్చు. ఒక బాటిల్ తీసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పెట్టుకోండి, మీరు ఎంత తెల్లగా వస్తారో. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి అండి. ప్యూర్ హెన్నా పౌడర్ చూసారు కదండి. ఇప్పుడు హెర్బల్ షాంపూ అండి. మీ జుట్టు అనేది సాఫ్ట్గా ఉండాలి, ఊడిపోకుండా ఉండాలి, గరకగా లేకుండా చిట్లిపోకుండా నల్లగా ఉండాలి అంటే ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఇలాంటి న్యాచురల్ హెర్బల్ షాంపూను కనుక మీరు వాడుకున్నారు అంటే, న్యాచురల్ హెర్బల్ షాంపూలోనే మన దగ్గర 2-3 వెరైటీస్ ఉన్నాయండి. ఈ షాంపూలో మీరు చక్కగా తీసుకోవచ్చు. Padma Pulivarthi Vlogsలోకి వెళ్ళి చూస్తే మీకు అన్ని రకాల షాంపూస్ ఏంటి, పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు షార్ట్ వీడియోస్లో క్లుప్తంగా ఉన్నాయండి. మీరు చక్కగా చూసి స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ అవుతుందండి. మీరు చక్కగా ఆర్డర్ చేసుకొని మీ అందాన్ని, మీ జుట్టుని అంతా కూడా కాపాడుకోవచ్చు. ప్యూర్ కాఫీ పౌడర్ అండి. మేమే వయనాడు నుంచి కాఫీ గింజలతోటి ఒకే తోటలో గింజల్ని తీసుకొని ఈ పౌడర్ని తయారు చేయించడం జరుగుతుంది. అందుకే మీ హెయిర్కైనా మీ స్కిన్కైనా అంత బాగా పనిచేస్తుందండి ఈ కాఫీ పౌడరు. అలాగే మీరు ఫిల్టర్ కాఫీ కూడా తాగొచ్చండి. ఒరిజినల్ కాఫీ పౌడర్ అండి, చాలా మంచి వాసనతో సూపర్గా ఉంటుంది. అలాగే బీట్రూట్ పౌడర్ అండి, ఫేస్ ప్యాక్స్ గాను వాడుకోవచ్చు, హెయిర్కి వాడుకోవచ్చు. చక్కగా మీరు అన్ని విధాలా కూడా ఒరిజినల్ బీట్రూట్ ఫేస్ పౌడర్ అండి. ఇది హెయిర్ పౌడర్ అని కూడా అంటారు. ఈ పౌడర్ని తీసుకొని చక్కగా మీరు యూస్ చేసుకోవచ్చండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా మీ జుట్టు సంరక్షణకు కూడా ఈ బీట్రూట్ పౌడర్ని చక్కగా వాడుకొని అందమైన జుట్టుని సొంతం చేసుకోవచ్చు. అలాగే రోజ్ పౌడర్ అండి. ఇది మేము సున్నిపిండిలో, బాత్ పౌడర్లో, సున్నిపిండి అన్న బాత్ పౌడర్ అన్న ఒకటేనండి. ఆ పౌడరు వాటిల్లో కలపటం జరుగుతుంది, ఫేస్ ప్యాక్స్కి వాడటం జరుగుతుంది. అలాగే హెయిర్కి కూడా చాలా మంచిదండి రోజ్ పౌడర్ అనేది. ఆ తర్వాత ప్యూర్ కుంకుడుకాయల పౌడర్ అండి. రెడ్ కలర్ ఉంది, ఈ వైట్ కలర్లో కూడా మాకు కుంకుడుకాయ పౌడర్ అనేది ఉందండి. మేము ఒకే తోట నుంచి ఒకే చెట్టు నుంచి తీసుకొచ్చి బాగా మురికిపోయేలాగా, మీ జుట్టు ఊడకుండా వెంటనే ఆగిపోయేలాగా ఉండేటట్లే ఉంటాయండి మా ప్రోడక్ట్స్ ఏవైనా కూడా న్యాచురల్వి అన్నీ కూడా. ఈ కుంకుడుకాయలు కూడా ఆర్గానిక్ కుంకుడుకాయలండి. ఇలాంటి ప్రోడక్ట్స్ ఒక్క పద్మాస్ ప్రోడక్ట్స్లోనే మీకు దొరుకుతాయండి. చక్కగా మీరు స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకొని ఒకే ఒక్కసారి మీరు చూసి నచ్చితేనే మళ్ళీ సెకండ్ టైము వేరే వాళ్ళకి, ఇంట్లో ఒకరే ఉండరు కదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, బంధువులు బోల్డు మంది ఉంటారు కదా, వాళ్ళంతా కూడా మీకు ఒక్కసారి నచ్చిన తర్వాతే వేరే
గోట్ మిల్క్ సోప్స్ అనేవి ఎప్పటి నుంచో మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో తీసుకొని వాడుకుంటున్నారు కదండి. ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి, రెడీగా అవైలబుల్గా ఉన్నాయి. ఈ సోప్స్ అనేటివి కాఫీ గోట్ మిల్క్తో తయారు చేస్తామండి. అందులో ప్యూర్ కాఫీ పొడి మేమే స్వయంగా వయనాడు నుంచి తెప్పించి ఆ పొడిని వేసి గ్లిజరిన్, బాదం ఆయిలు, ఆలివ్ ఆయిలు, అలాగే మంచి వర్జిన్ కోకోనట్ ఆయిల్ అన్నీ కలిపి తయారు చేపించిన ఈ కాఫీ గోట్ మిల్క్ సోప్స్ అనేవి ఒక్కసారి వాడితే చాలండి. 3 సోప్స్ సెట్ అండి ఇది. ఎట్లాంటి కలర్ తక్కువ వాళ్ళు, నల్లటి వాళ్ళైనా సరే వాళ్ళ నలుపు రంగు విరిగిపోవాల్సిందేనండి. ఒక్కసారి కనుక ఈ సోప్ అనేది వాడారు అంటే త్వరపడండి, ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి కాఫీ గోట్ మిల్క్ సోప్స్.
ఒక్కసారి వాడితే మీకే తెలుస్తుందండి, అందమైన షైనింగ్తో మెరిసిపోతారండి మీరు.
మీరు ఏ ఫేస్ ప్యాక్ చేసుకున్నా ఫేస్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, స్నానం చేసేటప్పుడు కొందరు పసుపు వాడుతూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఒక విజ్ఞప్తి అండి. మీరు ఎలాంటి పసుపు అంటే అలాంటి పసుపు వాడితే నెగిటివ్ రిజల్ట్ అనేది మీకు రావటం జరుగుతుందండి. ఇలాంటి అడవి పసుపు, కస్తూరి పసుపు, మీ స్కిన్కి అందాన్ని రెట్టింపు చేసే పసుపు, ఇలాంటి పసుపు మాత్రమే వాడుకోవాలండి. ప్యూర్ పసుపు అండి, మేమే తయారు చేపిస్తాము. ఈ పసుపు కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు 365 రోజులు అవైలబుల్గా ఉంటుందండి. ఈ పసుపుని ఆర్డర్ చేసుకొని మీ అందాన్ని రెట్టింపు చేసుకోండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా స్కిన్కి వాడే పసుపు ఇది, అందానికి వాడే పసుపు ఇది, సౌందర్య లహరి పసుపు అండి. ఈ పసుపుతోటి మీరు పచ్చంగా పసిడి బంగారంలాగా మెరిసిపోతారనమాట. ఏదైనా సరే కాఫీ పొడిలో కొంచెం పసుపు కలుపుకొని కానీ, బంగాళదుంప పౌడర్లో కానీ, బంగాళదుంప జ్యూస్లో కానీ ఇలాంటి పౌడర్, పసుపు పౌడర్ కలుపుకొని మీరు వేసుకున్నారు అంటే పచ్చగా బంగారంలా మెరిసిపోవటం ఖాయం. కావాలి అంటే ఆర్డర్ చేసుకో.
పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ఎంతమంది తీసుకుంటున్నారో, ఎంతమంది వాడుకుంటున్నారో, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను పొంది ఆనందంతో నాకు thanks చెప్తూ మళ్ళీ ఈ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ తలకి ఒక్కసారి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది అలాగే నిలబడిపోతుంది. ఇంకా ఊడటం అనేది జరగదు, చెట్లటం అనేది ఉండదు. మీకు తెల్ల జుట్టు రాకుండా ఈ హెయిర్ ఆయిల్ ఫుల్ బ్లాక్ చేస్తుందండి. మీ హెయిర్ని, వైట్ హెయిర్ని కుదుళ్ళ నుంచి ఆపేస్తుందండి రాకుండా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ రోజుకి ఎన్ని వందల బాటిల్స్ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారో మీకు కాదండి, నాకే తెలియటం లేదు, అర్థం కావట్లేదు. మీ జుట్టును మీరు కోల్పోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వెంటనే వాడుకోండి. ఆలస్యం చేస్తే మీ జుట్టును మీరు